హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు హాయ్. ఈరోజు మన ఛానల్లో మీతో చిన్న మాట బదులు ఈరోజు మీతో చిన్న మాటనే కాకపోతే ఏ దాని గురించి, ఎప్పుడు వాళ్ళ గురించి, జరుగుతున్న వాటి గురించి నిజాలు అవే చెప్పుకునే బదులు ఇది కూడా ఒక నిజమే. సో నేను చేసిన ఈ తప్పు మీరు ఎవరు చేయకూడదు అంటే నేను చేసిన తప్పు మీరు వినండి, విని మీకు ఓకే అనుకుంటే మీరు ఆ తప్పు చెయ్యకండి. సరే ఈవిడ చెప్పేదేంటి, మా ఇష్టము, మా ఇది, మా డెసిషన్ మాది అనుకుంటే అది కూడా మీ ఇష్టమే. కాకపోతే కొన్ని కొన్ని తప్పులు నేనైతేనండి ఎవరైనా కానా నాకు ఇలా చెయ్యకూడదు అని కానీ చెప్తే అది మంచి అయితే కంపల్సరీ ఫాలో అవుతాను. వాళ్ళేంటి నాకు చెప్పేదేంటి అని మాత్రం అనుకోను. నాకంటే చిన్నవాళ్ళు, నా దగ్గర పని చేసేవాళ్ళు అయినా సరే మంచి మాట నాకు ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా వింటానండి నేను. ఈవెన్ నా సర్వెంట్ చెప్పినా కూడా వింటాను. లేదు వేరే వాళ్ళు చెప్పినా, నాకంటే చిన్నవాళ్ళు చెప్పినా కూడా తప్పకుండా వింటాను. మంచి మాట నాకు అది యూజ్ అవుతుంది, నా సంసారానికి పనికి వస్తుందంటే మాత్రం కంపల్సరీ వింటానండి. వాళ్ళు చెప్పడం ఏంటి, నేను వినటం ఏంటి అన్నది మాత్రం నాలో లేదు. కానీ మనకు రాంగ్ ఇన్ఫర్మేషను, తప్పుడు మాటలు ఎవరైనా చెప్తే మాత్రం అది ఎంత పెద్దవాళ్ళైనా సరే విన్నాను, అది నా పాలసీ. సో ఈరోజు ఈ సారీ అండి, కొద్దిగా కన్ను దురద వస్తుంది. ఈరోజు ఏంటి అంటే మన ఛానల్లో గోల్డ్ అండి. నేను చాలా వరకు గోల్డ్ అంటే నాకు చాలా వరకు నాకు మా వారికి గోల్డ్ అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. నాకు మాత్రం నల్ల పూసలు అంటే ఇష్టం, కానీ అవి కూడా హెవీ నల్ల పూసలు అంటే ఇష్టం ఉండదు. ఒకవేళ గో నెక్లెస్లు అయినా హెవీ నెక్లెస్లు, హెవీగా ఉండే హారాలు ఇష్టం ఉండదు, సింపుల్గా ఇష్టం అన్నమాట. అది కూడా నాకు మా వారికి ఇద్దరికి స్టోన్స్తో ఉన్నవే ఇష్టము. సో ఇక్కడే నేను చేసిన తప్పు ఏంటి అంటే చెప్తున్నాను చూడండి. యాక్చువల్గా నేను నాకు గోల్డ్ అంటే ఇష్టం లేక పెద్ద గోల్డ్ ఏం తీసుకునేదాన్ని కాదు. నాకు ఎంతవరకు అంతవరకు కొనుక్కొని ఉంచుకున్నాను. అది కూడానండి చిన్న చిన్న నెక్లెస్లే, తులం తులంన్నర, అవి కూడా స్టోన్స్ తోటే కొన్నాను. అప్పట్లో మనకు తెలియదు, అప్పట్లో కేడిఎం అనేది లేదు, నాన్ కేడిఎం. సో నాన్ కేడిఎంవే కొన్నాను. కాకపోతే నాకు తర్వాత తెలిసింది, మా వారికి ఆ గోల్డ్ చూస్తే అంటే ఎచ్చి అదేంటి అంత పచ్చ పచ్చగా ఉంది, పచ్చగా వేసుకుంటే ఏం బాగుంటుంది, స్టోనే తీసుకో అనేవారు. సో నాకు స్టోన్స్ అంటే ఇష్టం, ఎందుకంటే లుక్ ఎంతైనా చెప్పండి, ఇప్పుడు నార్మల్ వేసుకునే దానికి మనకు స్టోన్తో వేసుకునే దానికి చాలా చాలా తేడా ఉంటుందండి. ఆ లుక్కే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇది వేసుకుంటే చూసారా, ఇది వేసుకుంటే వచ్చే అందము ఈ గోల్డ్ వేసుకుంటే అంత లుక్ అనేది రాదు మనకు. సో కాబట్టి నేను ఒకటి చెప్తున్నాను, మిడిల్ క్లాస్ వాళ్ళు, మెయిన్ మన మిడిల్ క్లాస్ వాళ్ళు, అమ్మాయిలు ఉన్న వాళ్ళు, పెళ్ళిళ్ళు అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేయాలనుకునేవారు, ఇప్పుడు నేను చెప్పబోయేది నచ్చితే ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను తప్పు చేశాను, ఆ తప్పు మన మిడిల్ క్లాస్ ఆడవారు, కుటుంబ వాళ్ళు, అమ్మాయిల పెళ్ళికి కష్టపడకూడదు అన్న ఒకే ఒక దీంతో నేను మీకు ఇది చెప్తున్నాను. అది ఏంటి అంటేనండి, ఈ స్టోన్స్ తీసుకుంటే మనము నాన్ కేడిఎం తీసుకుంటే అస్సలకే మనము అవి మార్చినా లేదు రీసేల్ చేసినా ఏమీ రాదు. సో మనం ఏం చెయ్యాలి అంటే ఆడపిల్లలు ఉన్న వాళ్ళు వీలైనంత వరకు స్టోన్స్వి తగ్గించుకుంటేనే మేలు. నా దగ్గర అండి హారం కూడా పెద్ద పెద్ద హారాలు కూడా స్టోన్స్ తోటే ఉన్నాయి. ఎందుకంటే నాకు స్టోన్స్, అదైనా నేను హారాలు ఎందుకు తీసాను, ఒకప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేకుండా నేను హారాలు అవి ఎందుకు తీసాను అంటే, మా అమ్మాయి ఫస్ట్ బర్త్డే నుంచి ఒక ప్లాన్ అనేది పెట్టుకున్నాను. ఆడపిల్ల ఎలాగైనా గోల్డ్ ఇవ్వాలి. సో ఎవ్రీ బర్త్డేకి తులము అరతులము, లేదు ఆ టయానికి డబ్బులు కొద్దిగా మనకు టైట్ అయినాయి అంటే పావు తులమైన గోల్డ్ తీయటం మొదలుపెట్టాను. కొన్నాళ్ళకు స్కీమ్స్ అనేవి వచ్చాయి మనకు, చాలా బెనిఫిట్ ఆ స్కీమ్స్ వల్ల. సో అలాగ కూడా కొద్ది గోల్డ్ అనేది తీసుకున్న స్కీమ్ అంటే అది మనకు కనిపించకుండా నెలకింత కట్టడం వలన మనకు అక్యుములేట్ అయిపోతుంది అక్కడ. సో మనకు కావాల్సిన వస్తువు తీసుకున్నప్పుడు అప్పట్లో నేను క్రెడిట్ కార్డ్ వాడికి యూజ్ చేసేదాన్ని. సో క్రెడిట్ కార్డు యూజ్ చేసి అనుకోకుండా వెళ్ళిపోయే వాళ్ళం, తెచ్చేవాళ్ళం, క్రెడిట్ కార్డు యూజ్ చేసేవాళ్ళం. ఆ డబ్బు మనకి ఇంత థర్టీన్త్ లోపలికి ఎప్పుడో కట్టేయాలి కదా వితౌట్ ఇంట్రెస్ట్. సో అలాగ పే చేసేసేవాళ్ళం. ఆ తర్వాత మళ్ళీ నాకు ఒక ఐడియా, అంటే నాకు ఐడియా కాదు, నాకు తెలిసిన ఒకరు చెప్పారు, నువ్వు ఆ స్టోన్స్, నా ఫ్రెండే, తను ఇప్పుడు కర్నూలులో ఉంది, టీచర్గా పనిచేస్తుంది, తను చెప్పింది, నువ్వు స్టోన్స్వి ఇన్నిన్ని హారాలు, ఇన్నిన్ని నగలు, ఇన్నిన్ని చెవులే తీసుకుంటున్నావు, రేపు పొద్దున్న నువ్వు అవి వేసినా నీకేమీ రావు కదా, ఎందుకు అలాగ చేస్తున్నావు, రేపు ఆ పిల్లకి కావాలి అంటే ఏం చేస్తావే, అన్నీ అన్నీ నువ్వు అలాగే తీసుకుంటున్నావు అనింది. అంటే అప్పుడు సరే ఏంటి మరి ఏం తీసుకోవాలంటే గాజులు తీసుకో అనేది. అది కూడా ఇలాగా స్టోన్ బ్యాంగిల్స్ కాకుండా బంగారంతో ఉన్న గాజులే తీసేసుకోమనింది. ఎందుకు అన్నాను, బంగారంతో ఉన్న గాజులు అంటానండి అవి దానికి మనకు యాక్చువల్గా గోల్డ్ చేసేటప్పుడు రాగి కలుపుతారు, దాంట్లో రాగి తక్కువ కలుపుతారంట, కటింగ్స్ అనేవి తక్కువ ఉంటాయట, అతుకులు తక్కువ ఉంటాయట. సో దానివల్ల మనం రీసేల్ చేసినా, ఎక్స్చేంజ్ చేసినా, లేదు ఒక తాకట్టు పెట్టినా, అమ్మినా చాలా వరకు మనం ఎంత పెట్టామో దాంట్లో కొద్దిగా తగ్గి అమౌంట్ వస్తుంది. సో నువ్వు బ్యాంగిల్స్ ఎక్కువ తీసి పెట్టుకో, రేపొద్దున దానికి పెళ్ళికి కావాలన్నా సరే నువ్వు బ్యాంగిల్స్ వేసేసుకోవచ్చు అనేది. సో నేను ఇంకా అప్పటి నుంచి కొద్దిగా బ్యాంగిల్స్ మీద పెట్టాను. సో బ్యాంగిల్స్ కూడా చాలా వరకు తీసేసి పెట్టేసుకున్నాను మా అమ్మాయికి నాకు అలాగా. అది బ్యాంగిల్స్. సో మీరు కూడా ఒకవేళ ఇప్పుడే గోల్డ్ తీసేసుకొని మీ అమ్మాయికి అది అంటే రీసేల్ చేసో ఎక్స్చేంజ్ చేసో లేదు కరిగిచ్చి ఏదన్నా చెయ్యాలంటే, అది కూడానండి ఉన్న వాళ్ళ గురించి కాదు నేను చెప్పేది, లే అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకు మాత్రమే చెప్తున్నానండి. సో బ్యాంగిల్స్ తీసి పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇప్పుడు స్కీమ్లనే మనం కడుతున్నాము. స్కీమ్లు కట్టేటప్పుడు స్కీమ్ కట్టేసి వెంటనే వస్తువు తీసుకునే బదులు అక్కడ కాయిన్స్ అనేవి దొరుకుతాయి. సో కాయిన్స్ తీసి ఉంచుకోండి. ఆ కాయిన్స్ తీసి ఉంచుకోవటం వలన మనకు ఎక్స్ట్రా అమౌంట్, అంటే రేపొద్దున మనం ఏదన్నా వస్తువు తీసుకోవాలి అంటే ఈ కాయిన్స్ వేసేసి ఆ తర్వాత మన దగ్గర ఉన్న గోల్డ్ లేదా డబ్బో పెట్టి తీసుకుంటాం. సో కాయిన్స్ తీసుకోవటం కూడా చాలా బాగా యూజ్ అవుతుంది మనకు. అంటే ఎక్కడ తీసుకున్నామో అక్కడ తీసుకుంటే అంత మరీ ఎక్కువ తరుగు అదేం తీసేయర్లేండి. ఎందుకంటే నేను లాస్ట్ ఇయర్ మా అబ్బాయి మ్యారేజ్కు, మా కోడలకు ఎంగేజ్మెంట్కు, పెళ్ళికినండి ఇలాగ తీసుకున్న కాయిన్స్ అలాగే గోల్డ్ బిస్కెట్ వేసే తీసుకున్నాను. ఎంత నా చేతుల మీద చాలా తక్కువ అమౌంటే పడింది అలాగ చెయ్యటం వలన. సో ఇంకోటి ఏం చెప్తున్నానంటే, అప్పట్లో అంటే ఈ ఏటీఎంలు ఇవి అంటే మనకు పేటిఎంలు, ఏటీఎంలు, గూగుల్ పే, ఫోన్పే రాకముందు నేనేం చేసేదాన్ని అంటే అండి, గోల్డ్ కోసం అనేసి ఒక చిన్న హుండీ మట్టిది పెట్టేసేదాన్ని. ఎంతో కొంత డబ్బు నాకు బయటికి వెళ్ళి వచ్చినప్పుడు దీ బ్యాగ్లో మిగిలిందనుకోండి, ఆ డబ్బు తీసుకెళ్ళి వేసేదాన్ని. అప్పుడప్పుడు మా వారు తెప్పించుకొని వేసేదాన్ని. అలాగా ఆ వన్ ఇయర్కి అంటే మా అమ్మాయి బర్త్డే టయానికి దాంట్లో ఎంతో కొంత అమౌంట్ అయ్యేది. ఆ అమౌంట్ ఇలాగా మేము స్కీమ్ కట్టిన అమౌంట్ ఇలాగ వేసి గోల్డ్ అన్నీ నా దగ్గర ఎక్కువ చిన్న చిన్న నెక్లెస్లు, లాంగ్ హారాలు అంటే ఇప్పుడు ఇప్పుడు తీసానులేండి. సో అలా చేశాను. ఇంకొకటి, సరే మా వారు ఏమన్నారంటే పిల్లకు వడ్డానం తీద్దామా అన్నారు. సో అప్పుడు మా అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఫైనల్ ఇయర్ నాకు అంత ఐడియా లేదు. అరే నా డాడీ అంటున్నారు వడ్డానం తీద్దామా అనేసి అంటే మీ ఇష్టం మమ్మీ అనేది. అప్పుడు నేను మా వారికి ఏం చెప్పానంటే, ఇప్పుడు బోల్డ్ అన్నండి, బోల్డ్ అంత డబ్బున్నోళ్ళు కూడా ఆర్టిఫిషియల్వే పెట్టుకుంటున్నారు, సంగీత్ ఫంక్షన్కి కానీ రిసెప్షన్కి కానీ మ్యారేజ్కి కానీ. ఎందుకంటే సేఫ్టీకి సేఫ్టీ, ఆ శారీకి తగ్గట్లు జ్యువెలరీ ఆర్టిఫిషియల్ అనేవి వన్ గ్రామ్లోను సిల్వర్లోను బాగా దొరుకు అంటే చాలా దొరుకుతున్నాయి. సో మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు, గోల్డే పెట్టాలని కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద ఉన్న వాళ్ళే పెడుతున్నప్పుడు మనం పెట్టడంలో తప్పు లేదు. నేనేం చెప్పానంటే, నువ్వు గోల్డ్ తీయాలి అనుకున్న అమౌంట్ ఎఫ్డి చేసేసే, ఆ అమౌంట్ను మనం రేపొద్దున పిల్ల ఇల్లు కొనటానికి కానీ, లేదు అనుకుంటే తను ఏదైనా కారు కొంటానంటే కానీ, పెళ్ళికి మనము లేదా గిఫ్ట్గా తనకు ప్రత్యేకంగా ఆ అమౌంట్ తోటే ఏదన్నా ఇవ్వచ్చు అని చెప్పాను. సో ఈ వడ్డానాలు అవి ఇవి మన మిడిల్ క్లాస్ అంటే ఇంట్రెస్ట్ ఉంటుందండి. నేను చెప్పేది ముందే చెప్పానండి, నచ్చితే ఫాలో అవ్వండి, లేకపోతే లేదు, జస్ట్ చిన్న ఐడియా ఇస్తున్నాను అంతే. అలాగే చెప్పేశాను అనమాట. అంటే సో అది మా వారు ఎఫ్డి చేసేసారు తన కోసం అనేసి. సో అది అలా ఉంచేసాము. ఇప్పుడు నేను మరీ ఏం చేస్తున్నానంటే ఎవ్రీ మంత్ అమౌంట్ అనేది జిఆర్టీలో కట్టేసుకుంటున్నాను. ఫిక్స్డ్ అమౌంట్ పెట్టాను. ఫిక్స్డ్ అమౌంట్ పెట్టడం వల్ల ఆ అమౌంట్కు మనం కట్టే అమౌంట్కు ఆ రోజు ఎంత గోల్డ్ వస్తుందో ఆ గోల్డ్ను మనకు అక్యుములేట్ చేసేస్తున్నారు, అంటే యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో ఆ స్కీమ్ కూడా బాగుంది, అదొకటి ఫాలో అయ్యాను. అలా కాకుండా అప్పుడు హుండీలో డబ్బు వేసేదాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఎవ్రీ మంత్ ఇంత అమౌంట్ ఆర్డీ కంపల్సరీ వేసేస్తున్నాను. ఆ ఆర్డీ వన్ ఇయర్ తర్వాత ఆర్డీ డబ్బులు తీసేసి గోల్డ్ బిస్కెట్ అనేది కొనేసి లాకర్లో ఉంచేస్తున్నాను. అలాగ చెయ్యటం వలన మొన్న నా కొడుకు పెళ్ళికండి నేను ఎక్కువ క్యాష్ ఏం పెట్టకుండానే హ్యాపీగా నా కోడలకు జ్యువెలరీ అనేది తీయగలిగాను. సో అంటే ఈ కాయిన్స్ అలా తీసుకున్న గోల్డ్ బిస్కెట్ అన్నీ కలిపి నేను తీసాను. సో ఇది మీకేమైనా యూజ్ అవుతుందేమో అని ఈ చిన్న టిప్ మీతోటి చెప్తున్నాను. ఆర్డీ అండి, ఆర్డీ మనము హస్బెండ్ పేరు మీదైనా వేయచ్చు, పాప పేరు మీదైనా వేయచ్చు, లేదా మన పేరు మీదైనా వేసుకోవచ్చు. మంత్లీ ఇంత వేసుకుంటూ వెళ్తే అది ఎవరి మంత్ మన బ్యాంక్లో కట్ అయ్యేదే, మనం వెళ్ళి బ్యాంక్ కట్టాల్సిన అవసరం కూడా లేదా, ఆన్లైన్ చేసేసుకున్నాం అనుకోండి చక్కగా సరిపోతుంది. అదొక మెథడ్ అండి. ఇలాగ ఎవరి ఇయర్ మనము ఎంతో కొంత ఎక్స్ట్రా పడినది గోల్డ్ బిస్కెట్ తీసుకోవటం వల్ల అండి ఇంకా చాలా బెనిఫిట్ ఉంది గోల్డ్ బిస్కెట్లు తీసుకోవటం వల్ల. ఎందుకంటారా, ఒక్కొక్కసారి తగ్గినప్పుడు ఇమ్మీడియట్గా గోల్డ్ బిస్కెట్ తెచ్చి పెట్టేసుకుంటే హ్యాపీగా ఉంటుంది. ఒకవేళ గోల్డ్ బిస్కెట్ తీసుకోవటం వల్ల ఇంకా ఎన్ని లాభాలు చెప్పనా, ఒకవేళ మనకు ఏదైనా ఫైనాన్స్ ప్రాబ్లం వచ్చినానండి ఆ గోల్డ్ బిస్కెట్ అమ్మేసుకుంటే ఆ రోజు ఇరవై వేలు ఉందనుకోండి తులము, అది వచ్చేస్తుంది మనకు. గ్రాము రెండు వేల మూడు వేల ఉందనుకోండి, ఆ గ్రామ్ ప్రకారమే వస్తుంది. అంటే మనకు తరుగు గిరుగు ఎలాంటిది పోదు. సో గోల్డ్ బిస్కెట్ తీసి పెట్టుకోవటం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. పిల్లల ఎడ్యుకేషన్కి అవసరమైనా కూడా చేసుకోవచ్చు. అది కూడా లేదు అంటే ఇప్పుడు ప్రజెంట్ వస్తుందండి గోల్డ్ బాండ్స్ అనేసి వస్తున్నాయి, అవైనా తీసుకోవచ్చు. ఎస్బీఐలో కానీ ఎక్కడే కానీ మనం నచ్చినవి తీసేసుకొని అవి కూడా పెరుగుతూనే ఉంటాయి కానీ తరిగేది ఏమీ లేదు. సో అది కూడా రేపొద్దున ఫ్యూచర్లో మన పాప పెళ్ళికి ఆ బాండ్స్ సేల్ చేసేసుకొని అయినా గోల్డ్ తీసుకోవచ్చు, లేదా ఖర్చులకైనా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలాగ మనము గోల్డ్ తీసుకొని మన పాప పెళ్ళికి ఎలాగ ప్లాన్ చేసుకోవచ్చో అన్నది నాకు తెలిసినంత వరకు, నాకు పెద్ద ఐడియా లేదు, కానీ నాకంటే తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే డబ్బును వృధా చేసుకోకుండా, ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో డబ్బును వృధా చేసుకోకుండా ఈ విధంగా దాచేసుకొని మీ పిల్లల భవిష్యత్తుకు వాడుకుంటారనేసి, మీ అమ్మాయి పెళ్ళిని సంతోషంగా జరిపేస్తారనేసి అనుకుంటూ ఈ చిన్న వీడియో చేశాను. నచ్చిందనుకోండి చిన్న లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.